కొత్త నిబంధనలో శిలువ రక్తం ద్వారా క్రైస్తవులను దేవుడు ఒక సంఘంగా, పరిశుద్ధుల సమూహంగా, ఎక్లేషియా అనబడే పరిశుద్ధుల గుంపు, దేవుని మంద, మహిమగలైన సంఘం, తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన ఆ సంఘం. ఈ సంఘానికి కొన్ని విధులు, నియమాలు, క్రమాలు దేవుడు ఏర్పాటు చేశాడు. అయితే నేటి కాలంలో దశమ భాగమును గురించిన విషయం సరైన అవగాహన లేక పాత నిబంధన ఆ క్రమములో ప్రత్యక్షపు గుడారములో సేవ చేయు యాజకులకు అనగా లేవీలకు మాత్రమే దశమ భాగమును తండ్రి అయిన యెహోవా ఏర్పాటు చేశాడు. కొత్త నిబంధనలో ఇవ్వవలసిన అవసరము ఏమీ కూడా లేదు అని నేటి కాలంలో ఒక దుర్బోధ ఒకటి ఉంది. నేను చెప్తున్నాను ప్రియులారా, దశమ భాగమును ఇవ్వని క్రైస్తవులు శాపగ్రస్తులుగా మారిపోతారు. ఏంటండి మీరు శాపవచనం పలుకుచున్నారు అని మీరు నన్ను అడిగితే నేను కొన్ని వాక్యాలు తీసి మీకు నేను తెలియచేస్తాను. ఎందుకంటే రక్షణ పొందిన తర్వాత విశ్వాస జీవితం దేవుని లేఖనాలతో ముడిపెట్టుకోవాలి. లేఖనము ఏం చెప్తుందా క్షుణ్ణంగా చదువుకోవాలి. ఎవరో చెప్పారు అని వారి మాట నమ్మి విశ్వాస జీవితంలో వెనుకకు వేసి దేవునికి చెల్లించవలసిన దశమ భాగములను చెల్లించక భ్రష్టులుగా శాపగ్రస్తమైన ఆ బలహీనతకు మనం గురి కాకూడదు అన్న ఉద్దేశంతో కొత్త నిబంధనలో దశమ భాగమును గురించిన విషయాలు ఎక్కడ ఉంది అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఒకరోజు ఆదివారమున ఉదయకాలమందు నేను చీరాల దగ్గర తోటవారిపాలెంలో పరిచర్య చేస్తూ ఉంటాను. చీరాల నుండి ఒక యవనస్తుడు పరిగెత్తుకుంటూ ఆదివారం ఉదయకాలమందు రొప్పుకుంటూ ఒక ప్రశ్న ఆ రొప్పులో నుంచి అలసట చెందక ఆ ప్రశ్న వేసేశాడు. కొత్త నిబంధనలో దశమ భాగము ఇమ్మని ఎక్కడ ఉంది అని నన్ను క్వశ్చన్ వేశాడు. నేను చెప్పాను, కొత్త నిబంధనలో దశమ భాగము ఉంది, అయితే నీవు ఇస్తావని వాగ్దానం చేస్తే నేను ఆ వాక్యాన్ని వివరంగా నేను మీకు చెప్తాను అని చెప్పాను. ఈరోజు నేటి కాలంలో అదే యవనస్తులు ఆ రీతిగా కొత్త నిబంధనలో దశమ భాగములు ఇమ్మని ఎక్కడ ఉంది అని ఆ యవనస్తుడు అడిగినట్టుగా నేటి కాలంలో చాలామంది కూడా అది పాత నిబంధన సంబంధించింది, కొత్త నిబంధనలో దశమ భాగములు ఎక్కడ ఉన్నాయి అని నన్ను ఒకవేళ మీరు అడిగితే ఈనాటి సందేశం మీకోసమే. చాలా కాలం నుండి మీరు భక్తి జీవితం చేస్తున్నారు. ఎవరో మాట విని ఆ భక్తిలోంచి శక్తిహీనతలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. నేను చెప్తున్నాను ప్రియులారా, మనం ఈ లోకంలో ఎంత సంపాదించినా ఒకరోజు అది మనల్ని వదిలిపెట్టేది, మనతో రానిది. మనతో రాని దానికోసం మనం ఎక్కడ కూడా బలహీనులుగా ఉండకూడదు. దేవుడు లేఖనంలో ఏం చెప్పాడో అది మనం జరిగించాలి. ప్రియ దేవుని ప్రియులారా, లూకా సువార్త 11వ అధ్యాయంలో 28వ వాక్యంలో, అవును గాని దేవుని వాక్యం విని దానిని గ్రహించు వారు మరీ ధన్యులు అని ప్రభువారు చెప్పగా అక్కడ వాక్యం ఉంది. ప్రియులారా, దేవుని వాక్యం వినడం ఒక ఎత్తు అయితే విన్నది గైకొనడం మరొక ఎత్తు. ఆ వాక్యాలు, దేవుని వాక్యాలు గైకొన్నవారు మరీ ధన్యులు. ఈరోజు స్కిప్ చేయకుండా లెంత్ ఒకవేళ ఈ వీడియో ఉన్నప్పటికీ అర్థవంతంగా నేను మీకు బోధించాలి గనక సవివరంగా కొన్ని సత్యాలు మీకు వివరిస్తాను. మీరు చక్కగా వినండి, ఆత్మీయ సత్యాలను నేర్చుకోండి ప్రియులారా. సమూయేలు మొదటి గ్రంథం 15వ అధ్యాయం 22వ వాక్యంలో ఇలా ఉంది, మాట వినుట శ్రేష్టము అని ఉంది ప్రియులారా. దేవుని మాట వినడము అనేది శ్రేష్టం. ఈరోజు దైవ సేవకుల ద్వారా దేవుడు తన మాటలను ఆయన వివరిస్తున్న విషయాలను చక్కగా మీరు వినండి ప్రియులారా. కాబట్టి యేసుక్రీస్తు వారి యొక్క శిలువ వరకు కూడా ప్రధాన యాజకులు ఉన్నారు. దేవుని ఆలయంలో యాజకత్వం జరిగించబడింది. యేసు ప్రభువారు మరణించిన తర్వాత లేవీలు ఎక్కడ ఉన్నారు, యాజకులు ఎక్కడ ఉన్నారు? కొత్త నిబంధన సంఘంలో ప్రారంభించబడిన అపోస్తుల కార్యముల గ్రంథం 2వ అధ్యాయం నుంచి లేవీలు ఎక్కడ ఉన్నారు, యాజకులు ఎక్కడ ఉన్నారు అని చాలామంది వారికి వారే సొంతంగా ఈ ప్రశ్న వేసుకుని వారే జవాబు చెప్పుకొని, సిలువ వరకే కదా యాజకత్వం ఉంది, సిలువ వరకే కదా దశమ భాగాలు మనం ఇవ్వాలి, సిలువ వరకే కదా ఈ యొక్క ధర్మశాస్త్రము నెరవేర్చబడింది, ఆ తర్వాత కొత్త నిబంధన స్టార్ట్ అయింది. కొత్త నిబంధనలో ఎక్కడ కూడా సంఘంలో దశమ భాగముల గురించి చెప్పడం కానీ, దశమ భాగముల గురించి కానీ అక్కడ ప్రస్తావన ఎక్కడ కూడా లేదు అని చాలామంది బోధిస్తూ ఉంటారు, వీడియోస్ చేసి బలహీనపరుస్తూ ఉంటారు. నేను మీకు చెప్తున్నాను ప్రియులారా, ఈనాటి సందేశం మీ కొరకే, దయచేసి మీరు వినండి. 12 గోత్రపు వారిలో అనగా ఇశ్రాయేలు వారిలో లేవీలను యాజకత్వానికి తన సేవకు ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. వాస్తవం. కొత్త నిబంధనలో ప్రభుల వారు తనకిష్టమైన వారిని ఆయన పిలుచుకున్నాడు. మనం మార్కు సువార్తలో 3వ అధ్యాయంలో 13 నుండి 15 వాక్యాలు మనం చదువుకుంటే మనకు అర్థమవుతుంది. ఈరోజు ప్రియ దేవుని పిల్లలారా, తనకిష్టమైన వారిని సేవ కొరకు ఆయన పిలుచుకున్నాడు. తనకిష్టమైన వారిని దేనికోసం? 3 కారణాలు: తనతో ఉండడానికి, సువార్తను ప్రకటించడానికి, దయ్యములను వెళ్ళగొట్టడానికి ఆయన శిష్యులను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. పాత నిబంధన కాలంలో యాజకత్వం ఎన్నిక చేయబడిన విధానం వేరుగా ఉంది. కొత్త నిబంధనలో ప్రభుల వారు తనకిష్టమైన వారిని సువార్త పరిచర్య కొరకు ఆయన ఎన్నిక చేసుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే యేసు ప్రభువారు తన యొక్క శిష్యుడైన పేతురు గారి ద్వారా నీ బండ మీద నా సంఘాన్ని కడుతున్నానని చెప్పిన మాటను బట్టి తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘంగా మనము అపోస్తుల కార్యముల గ్రంథంలో 2వ అధ్యాయంలోంచి యేసుక్రీస్తు వారి యొక్క స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం అక్కడ మనకు ప్రారంభించబడుతుంది. ప్రారంభించబడిన సంఘం దేవాలయములో కూడుకున్నట్టుగా, ప్రతిరోజు దేవాలయములో కూడుకున్నట్టుగా, దేవాలయములో వారు ప్రార్థిస్తున్నట్టుగా, అపోస్తుల తర్వాత మరి పౌలు గారు కూడా అపోస్తులుగా పిలువబడి దేవాలయంలో పరిచర్య జరిగినట్టుగా మనం చూస్తాం ప్రియులారా. అపోస్తులు కూడా దేవుని ఆలయానికి వెళ్ళారు, వారు పరిచర్యలు జరిగించినట్లుగా మనం చూడొచ్చు. నేను దేవుని ఆలయాన్ని గురించిన కొన్ని రెఫరెన్స్లు చెప్తాను, కాస్త మీరు రాసుకునే వాళ్ళు రాసుకోండి, లేకపోతే వినండి ప్రియులారా. అపోస్తుల కార్యముల గ్రంథంలో ఎన్ని మార్లు దేవాలయము అన్నమాట రాయబడి ఉందో నేను మీకు చెప్తాను. ఎందుకంటే యాజకత్వం చేయడానికి దేవుని ఆలయం ఉండాలి. అలాగే ప్రభువారు శిలువ దగ్గరే కదా యాజకత్వం ఉంది. శిలువ తర్వాత పునరుద్ధానం తర్వాత సంఘం ఏర్పడింది. అయితే మందిరం ఉండాలి కదా యాజకత్వం చేయడానికి, మందిరంలో పరిచర్య చేయాలి కదా అని మీరు నన్ను అడగవచ్చు. ప్రియమైన దేవుని పిల్లలారా, మీకు ఎన్ని రెఫరెన్స్ చూపిస్తాను చూడండి. అపోస్తుల కార్యముల గ్రంథంలో మొదటిది అపోస్తుల కార్యముల గ్రంథం 2వ అధ్యాయం 46వ వాక్యంలో దేవుని ఆలయం అనే మాట ఉంటుంది. తర్వాత రెండవది అపోస్తుల కార్యముల గ్రంథం 3వ అధ్యాయం మొదటి వాక్యంలో దేవాలయం అన్న మాట ఉంటుంది. మూడవది 3వ అధ్యాయం అపోస్తుల కార్యముల గ్రంథం 2వ వాక్యం, తర్వాత 3వ అధ్యాయం 3వ వాక్యం, తర్వాత 3వ అధ్యాయం 8వ వాక్యం, తర్వాత 4వ అధ్యాయం మొదటి వాక్యం, తర్వాత 5వ అధ్యాయం 19వ వాక్యం, 5వ అధ్యాయం 21వ వాక్యం, 5వ అధ్యాయం 24వ వాక్యం, 5వ అధ్యాయం 25వ వాక్యం, అపోస్తుల కార్యముల గ్రంథం 21వ అధ్యాయం 26వ వాక్యం, 21వ అధ్యాయం 27వ వాక్యం, 21వ అధ్యాయం 28వ వాక్యం, అలాగే 21వ అధ్యాయం 29వ వాక్యం, 21వ అధ్యాయం 30వ వాక్యం, 22వ అధ్యాయం 17వ వాక్యం, 24వ అధ్యాయం 6వ వాక్యం, 24వ అధ్యాయం 12వ వాక్యం, 24వ అధ్యాయం 18వ వాక్యం, 25వ అధ్యాయం 8వ వాక్యం, చివరిగా 26వ అధ్యాయం 21వ వాక్యం. ఎందుకు ఇంతగా సవివరంగా మీకు చెప్పాలి అంటే, మందిరము ఉంటేనే యాజకత్వం ఉంటుంది. అందుకోసం 21 పర్యాయాలు దేవాలయము అన్న మాట ఉంది ప్రియులారా. పౌలు గారు శుద్ధీకరణ దినాలను గడిపేవాడు. అంటే 7 దినాలు పస్కా పండుగ గురించి శుద్ధీకరణ దినాలు జరుగుతాయి. వారి పాపాల నుండి, వారి అవిధేయత నుండి క్రమాల కోసం దేవుని ఆలయానికి వెళ్ళి ప్రార్థన చేసుకోవాలి, ఉపవాస ప్రార్థనలు.
ఇలాగ దేవుని ఆలయాల్లో పరిచర్య జరుగుతుంది. ధర్మశాస్త్ర ప్రకారంగా యాజకత్వానికి లేవీలను దేవుడు ఎన్నిక చేసుకున్నాడు. అయితే కొత్త నిబంధనలో ఉన్న సంఘానికి దేవుడు కాపరులను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో 4వ అధ్యాయం 13వ వాక్యాన్ని మనం చదువుకున్నప్పుడు 5 రకాల పరిచర్యలు రాయబడ్డాయి ప్రియులారా. 1 అపోస్తుల పరిచర్య, 2 ప్రవక్తల పరిచర్య, 3 సువార్తికుల పరిచర్య, 4 కాపరుల పరిచర్య, 5 ఉపదేశకుల పరిచర్య. ఈ రీతిగా 5 రకాల పరిచర్యలు దేవుడు ఎన్నిక చేసుకున్నాడు. అక్కడ కాపరులు అన్నమాట ఉంది ప్రియులారా. అంటే దేవుని ఆలయంలో సేవా పరిచర్య చేయడానికి సంఘ కాపరులు ఏర్పాటు చేయబడ్డారు. మీరు అపోస్తలుల కార్యముల గ్రంథంలో 3వ అధ్యాయంలో మనం 1, 2, 3, 4 వచనాలలో మనం చదివినప్పుడు దైవజనులకు అభిషేకం అక్కడ జరిగించబడుతుంది ప్రియులారా. ఎవరైతే మందిరంలో యాజకత్వం చేస్తారో దైవజనులుగా అభిషేక కార్యక్రమం అక్కడ ఉంటుంది. ఎందుకంటే వారు లోకములోంచి ప్రత్యేకించబడిన వారు దైవజనులు. వారు లోకములోంచి దేవుని కొరకు సమర్పణ చేయబడిన వారు, వారు అభిషిక్తులు, వారు ప్రత్యేకించబడిన వారు. కనుక ఆ కాపరులు ఆ పరిచర్య దేవుడు కొత్త నిబంధనలో ఏర్పాటు చేసుకున్నాడు. అయితే నేను మీకు చెప్పదలసిన విషయం ఏమిటి అంటే, ఆ కాపరులను పోషించడానికి పాత నిబంధనలో ఏ దశమ భాగములు లేవీలు అనబడిన యాజకులకు ఏర్పాటు చేయబడిందో అదే నియమము దేవుడు ఆలయములు పనిచేసే వారికి ప్రభువు నియమించి ఉన్నాడని పౌలు గారు చెప్పిన ఆ మాటలు మనం చదువుకొని మనము తెలుసుకుందాం ప్రియులారా. ఒకసారి చూద్దామా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 13, 14 వాక్యాలు మనం చదువుకుందాం. ఆలయ కృత్యములు జరిగించువారు, కృత్యములు అంటే సేవలు, ఆలయ కృత్యములు, ఆలయములో సేవ చేయువారు అనగా సంఘ కాపరులు, జరిగించువారు అంటే పరిచర్యను జరిగించువారు ఆలయము వలన జీవనము చేయుచున్నారనియు, అంటే ఆ ఆలయములో వారు సేవ పరిచర్య చేస్తే ఆలయము ద్వారా వారు జీవనం గడపాలి. ఆలయములో జీవనం ఎలా గడుపుతారు అనేది మనం అక్కడే నేర్చుకుందాం. బలిపీఠమునొద్ద కనిపెట్టుకుని ఉండువారు బలిపీఠముతో పాలివారై ఉన్నారని మీరు ఎరగరా? బలిపీఠము అంటే ఏ స్థలంలో దైవజనులు వర్తమానం అందిస్తారో, ఎక్కడ ప్రభు బల్ల ఉంటుందో, ఎక్కడ కానుక పెట్టి ఉంటుందో మీద ఆ పులిపిట్ట మీద వారి జీవితాలు సమర్పణ చేయబడినట్టుగా, అంటే అర్పించబడిన సమర్పణ చేయబడిన దానితో వారు పాలివారై ఉన్నారు. అంటే ఆ బలిపీఠం దగ్గర కృత్యములు జరిగించు దైవ సేవకులు వారు సమర్పణ చేయబడిన వారు సజీవ యాగంగా వారి శరీరాలు దేవుని కోసం నిష్ఠగా పరిశుద్ధంగా వారు సమర్పణ చేయబడిన వారు. వారు విరిగి నలిగిన హృదయంతో ప్రతిరోజు అనేక మంది కొరకు వారు ప్రార్థన చేస్తూ నలగొట్టుకుంటూ ఉంటారు ప్రాణాత్మ శరీరములను. దేవుని ఆత్మ చేత వారు నడిపించబడతారు. బలిపీఠముతో పాలివారై ఉన్నారు. బలిపీఠం మీద పాప శాపముల కొరకు ఆనాడు జంతువులను పక్షులను బలియాగం చేసేవారు. అదే రీతిగా బలిపీఠం దగ్గర దైవ సేవకులు వారి జీవితాలని బలియాగం చేసుకుంటారు. అంటే విరిగి నలిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలి. ఇక వేరే పని లేకుండగా వారి యొక్క ప్రాణాత్మ శరీరములను దేవుని కొరకు సమర్పణ చేసుకుంటారు. ఆలయ కృత్యములు జరిగించువారు ఎవరు అంటే వారు ప్రత్యేకించబడిన వారు, దేవుని కొరకు సమర్పణ చేయగలిగిన వారు, దేవుని కొరకు సేవా పరిచర్య కోసం ఎన్నిక చేయబడిన వారు, దేవునికి ఇష్టమైన వారు. కనుక వారి గురించిన వివరం చాలా స్పష్టంగా ఉంది. అయితే అలాగున సువార్త ప్రచురించువారు సువార్త వలన జీవింపవలనని ప్రభువు నియమించి ఉన్నాడు. అంటే వారు సువార్తను ప్రచురిస్తూ ఉంటారు. ఈ యాజకత్వం ఆలయ కృత్యములు జరిగించు ఈ యాజకులు అనగా కాపర్లు సువార్త వలన వారు జీవించాలని ప్రభువు నియమించి ఉన్నాడు. ప్రభువు నియమించి నియమము ఏమిటి? ఆలయంలో సేవా పరిచర్య చేసే యాజకత్వం జరిగించే కాపరులకు దేవుడు ఏ కానుక నియమించినాడు? దశమ భాగమే కదా. ఇందులో ఏమైనా మర్మము ఏమైనా ఉందా? రహస్యము ఏమైనా ఉన్నదా? కాబట్టి ఆలయ కృత్యములు జరిగించువారు చాలామంది బయట వివిధమైన పనులు చేసుకొని వారు కూడా సేవా పరిచర్య చేస్తూ ఆదివారం రాగానే వారు పాదిరులుగా చలామణి అవుతున్నారు.
చాలామంది వారి వారి వృత్తులు చేసుకుంటూ వారి డబ్బుతో మందిరం కట్టుకొని వారు కూడా సేవ చేస్తున్నారు. ఆలయ కృత్యములు జరిగించువారు అంటే వారు నిత్యము దేవుని మందిరంలో, దేవుని సన్నిధిలో, దేవునికిని మరి సంఘ విశ్వాసుల మధ్య మరి ఎప్పుడూ ప్రాణాత్మ ములుగులతో వారు విన్నవించుకుంటూ వారి జీవితాలను సమర్పణ చేసుకుంటూ వేరు చేయబడిన వారు, లోకములో నుండి ప్రత్యేకించబడిన వారు, ఆ సువార్త వలనే వారు జీవించాలి. వారు ఏ సువార్త కొరకు పిలువబడ్డారో, ఏ పరిచర్య కోసం పిలువబడ్డారో దాని కొరకే వారు ఏర్పాటు చేయబడ్డారు. దానికోసం ప్రభువు నియమించిన కానుక దశమ భాగం. ఎవరి కోసం? లేవీలు సేవా పరిచర్య మందిరంలో జరిగిస్తున్నప్పుడు సంఖ్యాకాండంలో 18వ అధ్యాయంలో 21వ వాక్యం, 23వ వాక్యం దేవుడు ఏం చెప్పాడంటే, వారికి ఇక ఏ పని లేదు, వారికి నేను ఏ స్వాస్యము కూడా నేను ఇవ్వట్లేదు. కాబట్టి మిగతా గోత్రపు వారు మీ దశమ భాగములను వారు మందిరంలో ప్రత్యక్షపు గుడారములో సేవ చేస్తున్నారు కనుక ఆ దశమ భాగమును వారికి నేను స్వాస్థ్యముగా ఇచ్చి ఉన్నాను, అది నా సొమ్ము. లేవీయకాండం 27వ అధ్యాయం 30వ వాక్యంలో దశమ భాగము యెహోవా సొమ్ము, అయితే నా సొమ్మును నేను వారికి ఇస్తూ ఉన్నాను. నా సొమ్మును అనగా దశమ భాగమును నేను వారికి ఇస్తున్నాను. ఆలయ కృత్యములు జరిగిస్తున్న వారికి అదే వారికి జీవనం, ఇక వేరే స్వాస్యము వారికి లేదు. కనుక మందిరంలో సేవా పరిచర్య చేసే కాపరులకు దశమ భాగమే జీవనం, అది ప్రభువు నియమించి ఉన్నాడు అని ఉంది ప్రియులారా. కనుక యేసు ప్రభుల వారు కూడా మత్తయి సువార్త 23వ అధ్యాయంలో 23వ వాక్యంలో, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను 10వ వంతు చెల్లించి ధర్మశాస్త్రములు ప్రధానమైన విషయములను అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టితిరి. వాటిని మానక వీటిని చేయండి. వాటిని మానక అంటే దశమ భాగములను మానక వీటిని చేయండి. వేటిని చేయాలి? న్యాయమును, కనికరమును, విశ్వాసమును జరిగించాలి. ప్రియ దేవుని పిల్లలారా, కనుక ఈ దశమభాగము అనేది ఆలయ కృత్యములు, మందిరములో సేవా పరిచర్య జరిగించే అభిషిక్తులకు అనగా దైవ సేవకులకు అనగా సంఘ కాపురులకు దేవుడు నియమించిన నియమము అది.
అయితే మీరేంటండి దశమ భాగం ఇవ్వకపోతే శాపగ్రస్తులు అన్నారని మనం మలాకి గ్రంథంలో 3వ అధ్యాయంలో 8 నుండి 10 వాక్యాల్లో మనం చదువుతాం ప్రియులారా. దశమ భాగం ఇవ్వని వారట దేవుని దగ్గర దొంగతనం చేసినట్టట. ఎవరైతే వారి యొక్క పంటలో, వారి యొక్క రాబడిలో, వారి సంపాదనలో, వారి జీతంలో ఎవరైతే దశమ భాగము ఇవ్వరో వారు నా దగ్గర దొంగిలిస్తున్నారు, వారు శాపగ్రస్తులు అని దేవుడు చెప్పిన మాట అది, నేను చెప్పిన మాట కాదు. ఆలయ కృత్యములు జరిగించు వారి కోసం దేవుడు నియమించిన ఒక నియమం తరతరములకు నిత్య కట్టడ అది. కనుక ఆలయ కృత్యములు జరిగించు దైవ సేవకులకు, కాపరులకు మరి ఆ దశమ భాగమును కొత్త నిబంధనలో పౌలు గారు అక్కడ సెలవిచ్చిన మాటను బట్టి ప్రభువు నియమించి ఉన్నాడు. సువార్త వలనే జీవించాలి, సువార్త వలనే గడపాలి. కనుక ఆలయ కృత్యము జరిగించు వారికి ఈ యొక్క పాత నిబంధనలో లేవీల కోసం వారి జీవనం కొరకు ఏది ఏర్పాటు చేశాడో ఆ ప్రభువు నియమించిన ఆ నియమం ఇక్కడ పౌలు గారు జ్ఞాపకం చేస్తున్నాడు. నా ప్రియమైన దేవుని పిల్లలరా, ఇలాగూ ఎన్నో సత్యాలు లేఖనములలోకి వెళ్ళి మనము నేర్చుకోవచ్చు ప్రియులరా. మనం చదువుకోవాలి. మార్కు సువార్త 12వ అధ్యాయంలో 41 నుండి 43 వాక్యాల్లో యేసు ప్రభు వారు కానుకలు పెట్టే దగ్గర కూర్చొని చూస్తూ ఉన్నాడు. ఎవరు కానుకలు వేస్తున్నారు అంటే ధనవంతులు, దరిద్రులు, లేనివారు అందరూ వేస్తున్నారు. కానీ అందరికంటే ఎక్కువగా ఇచ్చిన ఒక దరిద్రురాలు, విధవరాలు ఎక్కువగా ఇచ్చింది అని ప్రభువారు ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు. ప్రియమైన దేవుని పిల్లలరా, చాలామంది ఏమనుకుంటారంటే డబ్బు కలిగిన వారు బాగా ఇస్తారు అని అంటారు. కానీ మాసిదోనియా ఆ ప్రజలు, అకాయాలో ఉన్న ఆ ప్రజలు నిరుపేదలు పరిచర్య కోసం వారు ప్రాణములు కూడా లెక్క చేయక దేవునికి ఇచ్చే విషయంలో అగ్రగణ్యులుగా దరిద్రులైన, దీనులైన, బీదలైన విశ్వాసులు దేవునికి ఇచ్చే విషయంలో ముందుంటారు. ప్రియులరా, మీకు ఒక విషయం చెప్తాను. అపోస్తలుల కార్యముల గ్రంథం 20వ అధ్యాయం 35వ వాక్యంలో పుచ్చుకుంట కంటే ఇచ్చుట ధన్యకరము అని ఉంది. మనం ఇవ్వడం ద్వారా మనం దీవించబడతాం ప్రియులారా. కనుక మరొక రెండు మాటలు మీకు నేను చెప్తాను. సామెతల గ్రంథం 15వ అధ్యాయం 27వ వాక్యంలో లోబి తన ఇంటి వారిని బాధ పెడతాడు. లోబి అంటే పిసినారి.
పిసినారి తన ఇంటి వారిని బాధ పెడతాడు. అంటే సంఘం కూడా ఇల్లే. అలాంటి వారు సంఘంలో ఉంటారు. వారు ఎవరు ఇచ్చేవారిని కూడా ఇవ్వనీయకుండా లేనిపోని మాటల చేత బాధ పెడుతూ ఉంటారు. తర్వాత 10వ కీర్తన 3వ వాక్యం, లోబి ఒకడు, ఎక్కువ మంది ఉంటే లోబులు అంటారు. అక్కడ ఉన్న మాట ఏంటంటే లోబులు యెహోవాను తిరస్కరింతురు అని ఉంది. ప్రియులారా, లోబులు దేవుని మాటను తిరస్కరిస్తారు. దశమ భాగములో ఎందుకు ఇవ్వట్లేదు అంటే లోబితనం, లోబులు, పిసినారితనం. వారు యెహోవా ఆజ్ఞనే వారు తిరస్కరిస్తున్నారు. ఇంకో మాట మీకు చూపిస్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో 3వ వాక్యం, లోభత్వము విశ్వాసులకు తగదు. పిసినితనంగా ఉండకూడదు. దేవుడు ఇమ్మన్న కానుక దేవునికి ఇచ్చి పరిచర్యకు సహకారులుగా ఉండాలి. కనుక దయచేసి ఎవరు కూడా దశమ భాగములను మానక పరిచర్యకి ఇవ్వండి ప్రియులారా. సంఘంలో దేవుని కొరకే ఆధారపడి పరిచర్య చేస్తున్న సంఘ కాపరులు ఉన్నారు. వారు కారులు కొంటున్నారని, వారు భవనాలు కడుతున్నారని, వారు బాగా సంపాదిస్తున్నారు. వారు ఏ కారు కొంటే మీకెందుకండి? సేవా పరిచర్య విస్తరించుట చేత అనేక ప్రాంతాలకు వారు వెళ్ళాలి గనక కారు కొనడంలో తప్పు ఏముంది? కానుకలు మంచిగా ఇవ్వడం చేత మంచి మందిరం కడతారు, మంచి ఇల్లు కట్టుకుంటారు. మీకు వచ్చిన బాధ ఏంటి? మీ పని ఏంటంటే దశమ భాగములు ఇవ్వడమే మీ పని. ఒకవేళ నువ్వు దశమ భాగములు ఇవ్వడం మానేస్తే బైబిల్ చెప్తున్న మాట 5వ వంతు కలిపి ఇవ్వాలంట. అంటే 100కు 20 రూపాయలు కలపాలట. ఒకవేళ మానేస్తారేమో అని దేవుడు ముందుగా చెప్పాడు. లేవీయకాండం మనకు 27వ అధ్యాయం 31వ వాక్యంలో ఉంది. ఎవరైతే దశమ భాగములను మానేస్తారో ఆ మానిన వారు 5వ వంతు కలిపి ఇవ్వాలని రాయబడి ఉంది. దయచేసి దేవుని పరిచర్యను జరిగించండి. ఆటంకాలను అవంతరాలను కలిగించకండి. దశమ భాగం ఇవ్వకపోవడం అది శాపగ్రస్తమని, ఇచ్చేవారిని ఆటంకపరిస్తే ఇంకా అధికమైన శాపమని మీరు గ్రహించి దేవుని కట్టడలను, దేవుని ఆజ్ఞ నెరవేర్చి సేవకు సహకారులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నా మాటలను విరమిస్తున్నాను. May God bless you. వందనాలు. Thank you.